హలో ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియోలో పర్ఫెక్ట్ గా blousecutting ఏ విధంగా చేసుకోవాలో చూద్దాం. సో వీడియోలోకి వెళ్లే ముందు ఎవరైతే మన ఛానల్ ని ఫస్ట్ టైం చూస్తున్నారో ప్లీజ్ మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం ద్వారా నేను ఎప్పుడు ఏ వీడియో పెట్టినా సరే నోటిఫికేషన్ ద్వారా మీ వరకు వస్తుంది. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. నా మెథడ్ ప్రకారం నేను ఎప్పుడు కూడా ఫస్ట్ బ్లౌజ్ యొక్క హ్యాండ్స్ అనేవి కట్ చేస్తాను. ఏ సైజ్ బ్లౌజ్ అయినా సరే నేను ఫస్ట్ హ్యాండ్సే కట్ చేస్తాను. మీకు కావాలంటే ఫస్ట్ బ్యాక్ పార్ట్ అయినా కట్ చేసుకోవచ్చు, లేదంటే హ్యాండ్స్ కూడా కట్ చేసుకోవచ్చు. ఫ్రెండ్స్ చూడండి, ఇక్కడైతే నేను డబుల్ ఫోల్డింగ్ అయితే చేసుకున్నాను. డబుల్ ఫోల్డింగ్ చేసుకుని కింద వైపున ఒక స్ట్రైట్ లైన్ అన్నది డ్రా చేశాను. సో ఇలా డ్రా చేసిన తర్వాత ఎక్స్ట్రా క్లాత్ ఏదైతే ఉందో దీని అంతటిని కూడా కటింగ్ చేసుకుంటున్నాను. సో ఇలా కట్ చేసిన తర్వాత ఈ కస్టమర్ అయితే మనకి బ్లౌజ్ హ్యాండ్ యొక్క హైట్ అయితే ఎనిమిది ఇంచులు అన్నది పెట్టమన్నారు. సో చూడండి, ఎనిమిది ఇంచులకి ఒక మార్కింగ్, అలాగే ఖర్చు కోసం ఎక్స్ట్రా కిందన పైన ఖర్చు కోసం ఎక్స్ట్రా మార్కింగ్ అయితే చేశాను. అదే మార్కింగ్ ని ఇటువైపు కూడా చేసుకుంటున్నాను. ఇలా మార్కింగ్ చేసిన తర్వాత ఈ రెండు మార్కింగ్స్ కలిసేటట్లు చూడండి, ఈ రెండు మార్కింగ్స్ కలిసేటట్లు ఒక లైన్ అన్నది డ్రా చేశాను. సో ఇప్పుడు ఇలా లైన్ డ్రా చేసిన తర్వాత ఇప్పుడు మనం ఆది బ్లౌజ్ ఏదైతే ఉందో దాన్ని తీసుకోవాల్సి ఉంటుంది. చూడండి, ఇక్కడ షోల్డర్ జాయింట్ దగ్గర నుండి సైడ్ జాయింట్ వరకు నాకు ఎంత వచ్చిందో చెక్ చేసుకుంటున్నాను. సో ఇక్కడ నాకు షోల్డర్ జాయింట్ నుండి సైడ్ జాయింట్ వరకు కూడా పావు తక్కువ తొమ్మిది ఇంచీలు అయితే వచ్చింది. సో పావు తక్కువ తొమ్మిది కాబట్టి మనం ఎనిమిది నుండి తొమ్మిది లోపల ఎంత వచ్చినా సరే మూడు పావు హ్యాండ్ డౌన్ తీసుకుంటాం. ఇటు సైడ్ కూడా అంతే మూడు పావు హ్యాండ్ డౌన్ అన్నది పెట్టాను. ఇలా పెట్టిన తర్వాత ఇక్కడ మళ్ళీ ఈ రెండు మార్కింగ్స్ కలిసేటట్లుగా ఒక లైన్ అన్నది డ్రా చేశాను. ఇలా డ్రా చేశాను కదా, ఇప్పుడు చూడండి ఇక్కడ వన్ ఇంచ్ వరకు కూడా ఇలా స్ట్రైట్ గా ఉండాలి మనకి, అందుకోసమే ఇక్కడ ఈ మార్కింగ్. సో ఇలా వచ్చిన తర్వాత ఇక్కడ పావు తక్కువ తొమ్మిది అంటే ఇక్కడికి వచ్చింది. ఇక్కడ చూడండి, ఇక్కడ నుండి ఇక్కడ ఇప్పుడు మార్కింగ్ చేసాం కదా, అక్కడ నుండి ఇంతవరకు టేప్ ఇలా పెట్టి మిడిల్లోకి ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా ఫోల్డ్ చేసిన తర్వాత ఇక్కడ ఒక మార్కింగ్ అన్నది చేసుకోండి. ఇదే ఫోర్ ఇంచెస్ అంటే ఇక్కడ ఫోర్ ఇంచెస్ వచ్చింది నాకు. సో అదే ఫోర్ ఇంచెస్ మార్కింగ్ పైన కూడా పెట్టుకొని ఇప్పుడు ఈ రెండు మార్కింగ్స్ కలిసేటట్లుగా ఒక లైన్ అయితే డ్రా చేసుకుంటున్నాను. ఇక్కడ నేను డార్క్ కలర్ అయితే యూజ్ చేస్తున్నాను వైట్ మీద, మీ అందరికీ కనిపించడం కోసం. మీరైతే మాత్రం ఇలాంటి వైట్ కలర్స్ ఫ్యాబ్రిక్స్ మీద ఇంత డార్క్ కలర్స్ అయితే అస్సలు యూజ్ చేయకండి. సో ఇక్కడ మనం చూడండి, ఇప్పుడు ఎంతవరకు కూడా మార్కింగ్ చేశాం కదా, ఇక్కడ ఈ కార్నర్ లో ఇది మీడియం సైజ్ బ్లౌజ్ కాబట్టి మనం ఇక్కడ పావు తక్కువ రెండు ఇంచీలు అయితే తీసుకుంటున్నాం. లేదు స్మాల్ అనుకోండి ఒకటిన్నర, అలాగే ఎల్ అయితే రెండు, ఎక్స్ఎల్ అయితే రెండు పావు, ఇలా సైజ్ బట్టి తీసుకోవాల్సి ఉంటుంది. ఇలా మార్కింగ్ చేశాం కదా, ఇప్పుడు మనం సో ఇప్పుడైతే నేను కరువు స్కేల్ అయితే యూజ్ చేస్తున్నాను. ఇక్కడ ఫస్ట్ అయితే ఈ రెండు మార్కింగ్స్ కలిసేటట్లుగా చూడండి, ఇక్కడ వన్ ఇంచ్ మార్క్ పెట్టాను కదా, అక్కడ నుండి ఈ రెండు మార్కింగ్స్ కలిసేటట్లుగా మార్కర్ తో ఇలా లైన్ అన్నది డ్రా చేశాను. ఇలా డ్రా చేసిన తర్వాత స్కేల్ అయితే ఇలా రివర్స్ తీసుకోండి. ఇలా ఇలా చేసుకొని ఇప్పుడు ఇక్కడ మనం నైన్ ఇంచెస్ మార్క్ చేసాం కదా, అక్కడికి ఇలా కలిపేసుకుంటే మనకి పర్ఫెక్ట్ గా హ్యాండ్ షేప్ అనేది వచ్చేస్తుంది. ఇలా మార్క్ చేసిన తర్వాత చూడండి, ఇక్కడైతే మన వైపుగా ఒక one inch nine inches mark చేసాం కదా, అక్కడ మన వైపుకి వన్ ఇంచ్ ఏ సైజ్ వాళ్ళకైనా సరే. అదే విధంగా ఇక్కడ చూడండి, ఇలా ఇంటూలా వచ్చింది కదా, ఇక్కడైతే ఒక హాఫ్ ఇంచ్ అనేది డౌన్ తీస్తున్నాను. ఇది ఫ్రంట్ పార్ట్ లో డౌన్ కోసం మనకి. సో మళ్ళీ ఈ మార్కింగ్స్ కలిసేటట్లుగా కర్వ్ స్కేల్ యూస్ చేసి షేప్ అన్నది డ్రా చేసుకుంటున్నాను. సేమ్ అంతే, ఇందాకట్లాగే షేప్ అన్నది డ్రా చేసుకోవాల్సి ఉంటుంది. సో ఇలా మొత్తం అంతా కూడా షేప్ డ్రా చేసుకోవాలి. ఇలా డ్రా చేసుకున్న తర్వాత ఈ కింద వైపున హ్యాండ్ లూజ్ ఎంత ఉన్నదో చెక్ చేసుకోవాలి. అందుకోసం మళ్ళీ ఆది బ్లౌజ్ ఉంది కదా, ఆది బ్లౌజ్ అయితే తీసుకోవాలి. ఆది బ్లౌజ్ తీసుకొని ఇక్కడ హ్యాండ్ లూజ్ ఎంత ఉన్నదో చెక్ చేసుకోవాలి. ఇక్కడ ఐదున్నర వరకు ఉంది కాబట్టి నేను ఇక్కడ ఐదున్నరకి ఒక మార్కింగ్ అన్నది చేస్తున్నాను. అదే విధంగా ఎక్స్ట్రా రెండు ఇంచులు ఖర్చు కోసం అయితే మార్క్ చేస్తున్నాను. ఇక్కడ పై వైపున అయితే మనకి క్లాత్ సరిపోలేదు కాబట్టి మనం ఎక్స్ట్రా క్లాత్ జాయిన్ చేయవలసి ఉంటుంది. ఇప్పుడు ఎలా అయితే మార్కింగ్ చేసామో ఆ మార్కింగ్ మీదుగా కటింగ్ చేసుకోవాలి. సో ఇలా కటింగ్ చేస్తాం కదా, కటింగ్ చేయగానే ఈ మిడిల్లో ఒక టక్ పెట్టుకుంటే మనకి మిడిల్ పాయింట్ తెలుస్తుంది. అదే విధంగా ఇలా మిడిల్లో టక్ పెట్టుకున్న తర్వాత హ్యాండ్స్ రెండు ఓపెన్ చేసి ఇక్కడ లోత్ పార్ట్ తీసాం కదా, దీన్ని అయితే కటింగ్ చేసుకోవాలి. సో ఇలా కటింగ్ చేసాక ఈ మిడిల్లో ఒక టక్ ఇచ్చుకోండి. మనం మార్కింగ్ చేసుకుంటే మార్కింగ్ పోతుంది. ఇలా టక్ చేసుకున్నామంటే మా అసలు పోయే ఛాన్స్ ఉంది కాబట్టి ఇలా చేసుకుంటే బెస్ట్. ఇప్పుడు మనం హ్యాండ్స్ ఎక్కడైతే కటింగ్ చేసామో ఎగ్జాక్ట్ గా దానికి ఆపోజిట్ సైడ్ లో మనం బ్యాక్ పార్ట్ అనేది కట్ చేయవలసి ఉంటుంది. సో ఈ బ్యాక్ పార్ట్ కట్ చేసేటప్పుడు మనం ఫస్ట్ హ్యాండ్స్ కానీ బ్యాక్ పార్ట్ కానీ కట్ చేసుకోవాలి. తర్వాతే ఈ రెండు కటింగ్ చేసిన తర్వాత మాత్రమే ఫ్రంట్ పార్ట్ అనేది కట్ చేసుకోవాలి. సో ఇక్కడ నేను సింగిల్ ఫోల్డింగ్ అనేది వేసాను అనమాట. ఇలా సింగిల్ ఫోల్డింగ్ వేసిన తర్వాత ఇప్పుడైతే సింగిల్ ఫోల్డింగ్ చేసాం కదా, ఈ కింద వైపున ఒక స్ట్రైట్ లైన్ అనేది డ్రా చేసుకోవాలి, హెచ్చు తగ్గులు లేకుండా. ఇలా ఒక స్ట్రైట్ లైన్ డ్రా చేసుకున్నాం కదా. ఇప్పుడు ఈ ఎక్స్ట్రా క్లాత్ ఏదైతే ఉందో దీన్ని అయితే కటింగ్ చేసుకుంటున్నాను. ఇలా కట్ చేసుకున్నాను కదా. ఇప్పుడు ఆది బ్లౌజ్ తీసుకొని ఆది బ్లౌజ్ లో టోటల్ హైట్ ఎంత ఉన్నదో చెక్ చేసుకోవాలి. అందుకోసం చూడండి, నేను ఇక్కడ బ్లౌజ్ లో బ్యాక్ పార్ట్ ని ఇలా పెట్టుకుంటున్నాను. ఇలా పెట్టుకొని ఇక్కడ షోల్డర్ జాయింట్ దగ్గర నుండి, షోల్డర్ జాయింట్ ఎక్కడైతే ఉందో మనకి అక్కడ నుండి కూడా ఇలా మిడిల్లో టేప్ అనేది పెట్టుకోవాలి. షోల్డర్ జాయింట్ దగ్గర ఇలా పెట్టుకొని కింద వరకు నాకు పద్నాలుగున్నర ఇంచీలు అయితే వచ్చింది కాబట్టి పద్నాలుగున్నర ఇంచీలకి నేను ఎక్స్ట్రా పద్నాలుగున్నర ఇంచీలు పెట్టాను. అదే విధంగా ఖర్చు కోసం ముప్పై ఇంచు అయితే ఎక్స్ట్రా పెడుతున్నాను అనమాట. సో సేమ్ ఇక్కడ కూడా అంతే, అంటే మనకి మొత్తం మీద పదిహేను పావు ఇంచీలు అయితే అవుతుంది. సో ఇటు సైడ్ కూడా ఒక మార్కింగ్ పెట్టాను. అదే విధంగా ఇలా మార్కింగ్ పెట్టిన తర్వాత ఇప్పుడు ఈ రెండు మార్కింగ్స్ కలిసేటట్లుగా ఒక లైన్ అన్నది డ్రా చేసుకుంటున్నాను. ఇలా డ్రా చేసుకున్నాను కదా. ఇప్పుడు మనకి ఈ బ్లౌజ్ యొక్క హ్యాండ్ లూజ్ ఎంత వచ్చింది మనకి ఒకసారి చెక్ చేద్దాం. పావు తక్కువ తొమ్మిది వచ్చింది కాబట్టి మనం పావు తక్కువ పది ఇంచీలు అయితే పెట్టుకోవాలి. ఒకసారి మీ అందరికీ కూడా ఆర్మ్ లూజ్ అనేది చూపిస్తున్నాను. సో చూడండి, ఇక్కడ పావు తక్కువ తొమ్మిది వచ్చింది కాబట్టి మనం పావు తక్కువ పది ఇంచీలు పెట్టుకుంటే సరిపోతుంది. లేదంటే ఈ పావు ఇంచీలు ఎందుకన్నట్లయితే పది ఇంచీల వరకు పెట్టాను, ఎక్స్ట్రా రెండు ఇంచీలు ఖర్చు కోసం. ఎలాగ కస్టమర్ అయితే ఒక పావు ఇంచు లూజ్ ఉంచమన్నారు అనమాట, కొంచెం టైట్ గా ఉంది బ్లౌజ్ అన్నారు, అందుకోసమే ఇంకా పది ఇంచీలకి అయితే మార్క్ చేశాను. అదే విధంగా ఎక్స్ట్రా రెండు ఇంచీలు ఖర్చు కోసం అయితే మార్క్ చేస్తున్నాను. ఇప్పుడు ఈ రెండింటిని ఒక లైన్ అనేది డ్రా చేసుకోవాలి. ఈ రెండు లైన్స్ కూడా డ్రా చేసుకుంటే మనకి ఒక బాక్స్ లా రెడీ అవుతుంది. సో చూడండి, ఇక్కడ నేను ఈ మార్కింగ్స్ అన్నవి చేసుకుంటున్నాను. ఇలా మార్కింగ్ చేసిన తర్వాత ఇప్పుడైతే మనం నెక్, షోల్డర్, అదే విధంగా ఈ నెక్ యొక్క డీపు ఇవన్నీ కూడా మార్క్ చేసుకోవాల్సి ఉంటుంది. సో ఇక్కడ మీ అందరికీ చెప్పాను కదా, కస్టమర్ అయితే ఒక పావు ఇంచు లూజ్ ఉంచమన్నారు అనేసి, కాబట్టి నేను ఇక్కడ నెక్ షోల్డర్ కలిపి ఫైవ్ పాయింట్ సెవెన్ ఇంచెస్ అన్నవి తీసుకుంటున్నాను. నెక్ అయితే రెండున్నర ఇంచులకి మార్క్ చేస్తున్నాను. ఇలా మార్కింగ్ చేసిన తర్వాత చూడండి, ఇక్కడ నెక్ రెండున్నర, మొత్తం షోల్డర్ నెక్ కలిపి ఫైవ్ పాయింట్ సెవెన్ ఇంచెస్ అయితే తీసుకున్నాను. ఇలా తీసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఈ నెక్ డీప్ ఎంత ఉందో చెక్ చేసుకోవాలి. అందుకోసం ఆది బ్లౌజ్ అయితే బ్యాక్ పార్ట్ లో ఇలా ఫోల్డ్ చేసుకోవాలి మిడిల్ కి. ఇలా మిడిల్ కి ఫోల్డ్ చేసిన తర్వాత ఈ హైట్ ఎంత ఉన్నదో చెక్ చేసుకోవాలి. ఇక్కడ నాకు ఐదు పావు ఇంచీలు అయితే వచ్చింది. నేను ఖర్చుతో కలిపి మొత్తం ఆరు ఇంచుల వరకు కూడా పెడుతున్నాను. ఐదు పావు వచ్చింది కదా, పావు ఇంచు పావు ఇంచు ఖర్చుకు పోతాయి, మనకి ఎగ్జాక్ట్ గా వచ్చేస్తుంది. ఇక్కడైతే పైన రెండున్నర ఇంచులు పెట్టాను కాబట్టి కిందకు వచ్చేసరికి మూడు ఇంచులకి మార్కింగ్ అనేది చేశాను. సో ఇప్పుడు ఇలా మార్కింగ్ చేశాను కదా, ఈ రెండింటిని కూడా ఇలా కలిపాను. సో ఇది మనకి డీప్ నెక్ బ్లౌజ్ తెలిసిపోతుంది మనకి డీప్ బట్టి. మీకు చాలా సార్లు చాలా వీడియోస్ లోనే చెప్పాను, మనకి ఎప్పుడైతే ఈ నెక్ యొక్క డీపు తొమ్మిది దాటుతుందో దీన్ని డీప్ నెక్ అంటాం, పదకొండు దాటితే ఓవర్ డీప్ అంటాం, ఎనిమిది కన్నా తక్కువ ఉంటే నార్మల్ నెక్ అంటాం. సో ఇక్కడ నేను ఈ చంక డౌన్ అన్నది ఆరున్నర ఇంచీలు అయితే తీసుకుంటున్నాను. అదేవిధంగా ఇక్కడ కూడా ఆరున్నర ఇంచీలకి అయితే తీసుకుంటున్నాను. ఇలా తీసుకున్న తర్వాత ఇక్కడ ఎల్ షేప్ అన్నది డ్రా చేశాను ఆరు. ఇప్పుడు నేను కరువు స్కేల్ యూజ్ చేస్తున్నాను. ఇక్కడ కరువు స్కేల్ యూజ్ చేసి షేప్ అయితే డ్రా చేస్తున్నాను. సో ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు కోసం వదిలేసి ఇక్కడ మనం చెక్ చేసుకోవాలన్నమాట. కరెక్ట్గా మనకి చూసారు కదా, తొమ్మిది పావు అనేది వచ్చింది కరెక్ట్గా. ఇలా చెక్ చేసుకోవాలి. ఒకవేళ ఏమైనా ఎక్కువ తక్కువ అయ్యింది అనుకోండి, అప్పుడు ఈ డౌన్ అనేది కిందకి పెట్టుకోవడం, పైకి పెట్టుకోవడం, ఇలా అడ్జస్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. అన్ని బ్లౌజులకి ఒకే రకంగా ఉండదు, అది మనం సైజ్ చూసి చెక్ చేసుకోవాలి. సో ఇక్కడ కూడా నెక్ కరువు అన్నది తీసుకుంటున్నాను. సో ఇలా కరువు తీసుకున్న తర్వాత ఇది కూడా మనం చెక్ చేసుకోవాలి ఒకసారి. ఫస్ట్ అయితే చూడండి, ఇక్కడ ఇక్కడ ఈ పార్ట్ లో ఒక పావు ఇంచ్ అయితే డౌన్ తీసుకోవాలి, తర్వాత హాఫ్ ఇంచ్ కిందకి మార్క్ చేసుకోవాలి. ఇలా ఒక పావు ఇంచ్ డౌన్ తీసుకోవడం వల్ల ఏంటంటే మనకి షోల్డర్ జాడ జారడం ఇలాంటి కంప్లైంట్స్ ఏమీ రాకుండా ఉంటాయి. సో ఇక్కడ మళ్ళీ ఒక హాఫ్ ఇంచ్ అనేది కిందకి తీసుకున్నాను. ఇలా మార్కింగ్ చేసాం కదా మనం షోల్డర్ జాయింట్ కోసం ఎక్స్ట్రా ఖర్చు అయితే. ఇప్పుడు నెక్ డీప్ కరెక్ట్ గా సరిపోయిందా లేదో చెక్ చేసుకోవాలి కదా, అందుకోసం ఈ నెక్ అయితే ఇలా ఆఫ్ గా ఫోల్డ్ చేసి ఇక్కడ మనం ఖర్చు కోసం పెట్టాం కదా, ఈ కింద నుండి కూడా చెక్ చేసుకోవాలి. సో చూడండి, నేను ఒకసారి చూపిస్తాను. సరిపోతుంది ఇక్కడ మనకి స్టిచ్చింగ్ అయ్యేసరికి. చూసారు కదా, స్టిచ్చింగ్ అయ్యేటప్పటికి మనకి సరిపోతుంది అనమాట. ఇప్పుడు మనం ఇక్కడ ఈ టెన్ ఇంచెస్ వచ్చాయి కదా, టెన్ ఇంచెస్ లో హాఫ్ ఫైవ్ ఇంచెస్. ఇక్కడ మనం చూడండి బ్యాక్ పార్ట్ హైట్ ఎంత ఉంది, టోటల్ హైట్ అయితే పదిహేను పావు ఉంది. పదిహేను పావులో నాలుగో భాగం అన్నమాట. ఇలా టేప్ ని నాలుగు మడతలు వేసుకుంటే మనకి నాలుగో భాగం అన్నది వస్తుంది. ఇక్కడ నాకు పావు తక్కువ నాలుగు ఇంచీలు అయితే వచ్చింది కాబట్టి పావు తక్కువ నాలుగు ఇంచీలకి ఇలా ఒక మార్కింగ్ అన్నది చేశాను. ఇలా చేసిన తర్వాత ఇటు ఒక హాఫ్ ఇంచ్ అటు ఒక హాఫ్ ఇంచ్ ఇలా కలుపుకోవాలి. ఇంతే, పర్ఫెక్ట్ గా మనకి ఇలా బ్లౌజ్ కటింగ్ అన్నది మార్కింగ్ అనేది అయ్యింది కదా. ఇప్పుడు ఎలా అయితే మార్కింగ్ చేసామో ఈ మార్కింగ్ మీదుగా కటింగ్ చేసుకోవడమే. సో ఇప్పుడు ఎలా అయితే మార్కింగ్ చేశానో ఆ మార్కింగ్ మీదుగా కటింగ్ అన్నది చేసుకుంటున్నాను. ఇక్కడ నెక్ కూడా అంతే, అలా కటింగ్ చేసుకోవడమే. ఇలా నెక్ అంతా కూడా కటింగ్ చేసుకుంటున్నాను. సో ఇప్పుడు మనకి హ్యాండ్స్ అదే విధంగా బ్యాక్ పార్ట్ అయితే అయిపోయింది. ఫ్రంట్ పార్ట్ కటింగ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఫ్రంట్ పార్ట్ కటింగ్ చేయడం కోసం మనం హ్యాండ్స్ కట్ చేసాం కదా, చూడండి ఈ మిడిల్లో మనం బ్యాక్ పార్ట్ అయితే ఇలా క్రాస్ గా వేసుకోవాలి. అలా కాకుండా స్ట్రైట్ కట్ అడిగారు అనుకోండి, స్ట్రైట్ కట్ అయితే మనం ఇలా స్ట్రైట్ గా వేసుకోవాల్సి ఉంటుంది. క్రాస్ కట్ కాబట్టి కొంచెం బ్లౌజ్ పీస్ అనేది క్రాస్ గా వేసుకోవాలి. ఇలా క్రాస్ గా పెట్టుకున్న తర్వాత సో ఫ్రెండ్స్ అయితే ఇప్పుడు బ్యాక్ పార్ట్ ని ఇలా క్రాస్ గా పెట్టుకున్నాను కదా, మొత్తం అంతా కూడా బ్యాక్ పార్ట్ ఆధారంగా ఇలా మార్కింగ్ అనేది చేసుకుంటున్నాను. ఇక్కడ చూడండి ఈ కార్నర్ లో మూడు మార్కింగ్స్ అనేవి పెట్టుకుంటున్నాను. ఇలా పెట్టిన తర్వాత ఇలా మొత్తం అంతా కూడా మార్కింగ్ చేస్తున్నాను. ఇక్కడ ఫ్రంట్ పార్ట్ కి వచ్చేసరికి ఇలా ఇలా మార్కింగ్ చేశాను కదా ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఆది బ్లౌజ్ తీసుకోవాలి. ఆది బ్లౌజ్ తీసుకొని ఫ్రెండ్స్ చూడండి ఇక్కడ ఫ్రంట్ నెక్ డీప్ చెక్ చేసుకోవడం కోసం ఇలా ఊక్సులు పట్టి వైపున ఇలా షోల్డర్ దగ్గర నుండి ఇలా స్ట్రైట్ గా పెట్టాను. ఇలా స్ట్రైట్ గా పెట్టిన తర్వాత ఇక్కడ స్కేల్ పెడుతున్నాను అడ్డంగా. ఇక్కడ నాకు ఐదున్నర ఇంచులకి అయితే ఉంది కాబట్టి ఐదున్నర ఇంచులకి మార్కింగ్ చేస్తున్నాను. ఇలా మార్కింగ్ చేసిన తర్వాత ఇప్పుడు స్కేల్ తో ఇలా లైన్స్ అనేవి డ్రా చేస్తున్నాను. ఇలా లైన్ డ్రా చేసుకుంటే సరిపోతుంది. సో ఇక్కడ కర్వ్ స్కేల్ యూస్ చేసి షేప్ అనేది డ్రా చేస్తున్నాను.
సో ఇలా షేప్ డ్రా చేసుకున్న తర్వాత చూడండి, ఇక్కడ అయితే కొంచెం రాలేదు కదా, సో ఇలా తీస్తున్నాను. ఇక్కడ ఈ మూడు లైన్స్ డ్రా చేశాం కదా, ఈ లోపలికి ఒక హాఫ్ ఇంచ్ డ్రా చేస్తున్నాను. ఇలా డ్రా చేసిన తర్వాత ఇక్కడ నుండి స్టార్ట్ చేసి ఇలా ఈ హాఫ్ ఇంచ్కి వచ్చేసరికి కొంచెం ఎక్కువ అవ్వాలి. ఇలా ఇలా లోతు అన్నది తీసుకోవాలన్నమాట. ఇలా తీసుకున్న తర్వాత ఇప్పుడు ఇప్పుడు చూడండి, ఇక్కడ మూడున్నర ఇంచీల మూడున్నర ఇంచీల వరకు వచ్చింది నాకు ఇక్కడ. కాబట్టి నేను నాలుగు ఐదు ఇంచీల వరకు పెడుతున్నాను. అంటే ఇక్కడ మూడున్నరకి నేను ఒకటిన్నర యాడ్ చేసి ఐదు ఇంచీల వరకు కూడా మార్కింగ్ అనేది చేశాను. ఇలా మార్కింగ్ చేసిన తర్వాత ఇక్కడ మనకి టోటల్ హైట్ ఎంత వరకు మార్క్ చేసామంటే పదిహేనున్నర. సో పదిహేనున్నరలో ఒకటిన్నర తీసేస్తే నాకు ఇక్కడ పద్నాలుగు ఇంచీలు అన్నది వస్తుంది. సో పద్నాలుగుకి ఒక మార్కింగ్ అనేది చేశాను. ఇలా మార్కింగ్ చేసిన తర్వాత నేను ఫ్రంట్ పార్ట్ పెట్టి ఒకసారి చెక్ చేస్తున్నాను అనమాట. సో ఇలా పెట్టి చూస్తున్నాను, ఇక్కడ నాకు ఖర్చులు పోగా సరిపోతుంది అనమాట. ఇలా మార్కింగ్ చేశాను కదా, ఇప్పుడు ఫ్రంట్ డాట్ ఎక్కడితో స్టార్ట్ అయిందో చెక్ చేసుకోవాలి. అందుకోసం చూడండి, ఇక్కడ ఊక్సులు పట్టి ఉంది కదా, ఇక్కడ నుండి ఎంతవరకు కూడా మూడున్నర ఇంచీలకి అయితే వచ్చింది. కాబట్టి ఇక్కడ నేను ఒక ఇక్కడ కొంచెం ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా పెంచుకుంటున్నాను, ఎందుకంటే దీనికి దీనికి కొంచెం కర్వ్ అనేది ఎక్కువైపోతుంది కాబట్టి. సో ఇక్కడ నేను సరిపోతుంది. ఇలా ఒక మార్కింగ్ అనేది చేశాను. ఇలా చేసిన తర్వాత ఈ బ్యాక్ పార్ట్ వెనక సైడ్ తిప్పుకోవాలి. ఇలా తిప్పిన తర్వాత ఈ డాట్ విత్ ఎంత ఉందో చెక్ చేసుకోవాలి. ఇక్కడ నాకు ఒకటిన్నర వచ్చింది, అంటే మూడు ఇంచుల వరకు కూడా ఇక్కడ మూడు ఇంచుల వరకు కూడా ఇలా స్ట్రైట్ గా మార్కింగ్ అయితే చేశాను. ఇలా మార్కింగ్ చేసిన తర్వాత చూడండి, ఇక్కడ సైడ్ జాయింట్ సైడ్ జాయింట్ వైపున చంక కింద నుండి ఇక్కడ వరకు ఆరున్నర వచ్చింది. కాబట్టి ఆరున్నరకి హాఫ్ ఇంచ్ అనేది యాడ్ చేసుకొని ఏడు ఇంచులకి అయితే ఒక మార్కింగ్ పెట్టాను. ఇలా మార్కింగ్ పెట్టిన తర్వాత ఇప్పుడు ఈ మార్కింగ్స్ అన్ని కలిసేటట్లుగా ఇలా లైన్ అయితే డ్రా చేస్తాను. అంతే ఫ్రెండ్స్, ఇక్కడ ఫ్రంట్ పార్ట్ మార్కింగ్ కూడా అయిపోయింది. ఇప్పుడు ఎలా అయితే మార్కింగ్ చేశానో ఆ మార్కింగ్ మీదుగా కటింగ్ చేసుకోవడమే. ఇప్పుడు మొత్తం అంతా కూడా ఇలా మార్కింగ్ అయితే చేసేస్తున్నాను, ఇలా కటింగ్ అయితే చేసేస్తున్నాను.
ఫ్రెండ్స్ చూసారు కదా, ఇప్పుడైతే మనం లైనింగ్ క్లాత్ని ఒరిజినల్ క్లాత్ మీద పెట్టి కటింగ్ చేసుకోవడమే. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.